ఇప్పుడు చిగురుమామిడి గ్రామ శివారులో ఉన్నటువంటి పెద్దగుట్టలో ఉన్న వీరభద్ర స్వామిని దర్శించుకోవడానికి శ్రీ స్వయంభూ పాంబండ పంచముఖ ఆంజనేయ దేవస్థానం నుంచి బయలుదేరి వెళుతున్నాము. ఇందుకు గాను మా గ్రామంలో ఉన్న యువత సహకరించి అందరము వాహనం ద్వారా వెళ్ళడం జరుగుతుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
భైరవ రుద్రాయ మహారుద్రాయ కాలరుద్రాయ కల్పాంతరుద్రాయ వీరరుద్రాయ రుద్రరుద్రాయ ఘోరరుద్రాయ అఘోరరుద్రాయ మార్తాండరుద్రాయ అంధరుద్రాయ బ్రహ్మాండరుద్రాయ చండరుద్రాయ ప్రచండరుద్రాయ దండరుద్రాయ శూరరుద్రాయ వీరరుద్రాయ భావరుద్రాయ భీమరుద్రాయ అతలరుద్రాయ వితలరుద్రాయ సుతలరుద్రాయ మహాతలరుద్రాయ రసాతలరుద్రాయ తలాతలరుద్రాయ పాతాళరుద్రాయ నమో నమః.
ఇప్పుడే మన గ్రామ శివారులోని పెద్దగుట్టకు చేరుకోవడం జరిగింది. ఈ పెద్దగుట్టలో కొలువై తీరిన శ్రీ వీరభద్ర స్వామిని దర్శించుకోవడానికి మాకు ఈ దర్శన భాగ్యం కల్పించిన మాతో పాటుగా పాంబండ పీఠాధిపతులు శ్రీ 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 పూజ్య గురు ఉమేష్ స్వామీజీ గారు రావడం జరిగింది. అలాగే ఆ గుట్టలో గుహలో ఉన్నటువంటి వీరభద్ర స్వామి గురించి తెలుసుకోవడం ఆ స్వామి ద్వారా మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆ గుట్ట పక్కన ఇలా కింద కూడా ఒక వీరభద్ర స్వామి టెంపుల్ ఉంటుంది. అది నిజమైంది అనుకుంటారు, కానీ భక్తులకు తెలియదు ఏంటంటే అసలైన వీరభద్ర స్వామి ఆ గుహ లోపల ఉండి కొలువై తీరడం జరిగింది స్వయముగా. ఆ యొక్క గుహలో ఉన్నటువంటి వీరభద్ర స్వామి యొక్క విశేషాలు, అలాగే ఆ దేవుని యొక్క మహిమలు ఏంటి అనేది తెలుసుకోవడానికి ఉమేష్ స్వామీజీ గారి ద్వారా మనం ముందుకు సాగుదాం. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
रुद्राय वीररुद्राय रुद्ररुद्राय घोररुद्राय अघोररुद्राय मार्ताण्डरुद्राय अन्नरुद्राय ब्रह्माण्डरुद्राय चण्डरुद्राय प्रचण्डरुद्राय दण्डरुद्राय शूररुद्राय वीररुद्राय भवरुद्राय भीमरुद्राय अतलरुद्राय वितलरुद्राय सुतलरुद्राय महातलरुद्राय रसातलरुद्राय तलातलरुद्राय पातालरुद्राय नमो नमः।
మనం ఇప్పుడు పెద్దగుట్ట ప్రాంతానికి పైకి చేరుకున్నాం. ఇంకొక 10 అడుగుల దూరంలో వీరభద్ర స్వామి వారి గృహ. ఇక్కడ వచ్చిన వాళ్లకు మొసస్తుంది కాబట్టి ఇక్కడ కూర్చోవడం జరిగింది. మన పూర్వీకులు ఇగో ఈ మెట్ల గుండానే పైకి వచ్చేవారు. ఈ మెట్లను చూడండి.
भैरवरुद्राय महारुद्राय कालरुद्राय कल्पान्तरुद्राय वीररुद्राय रुद्ररुद्राय घोररुद्राय अघोररुद्राय मार्ताण्डरुद्राय अन्नरुद्राय ब्रह्माण्डरुद्राय चण्डरुद्राय प्रचण्डरुद्राय दण्डरुद्राय शूररुद्राय वीररुद्राय भवरुद्राय भीमरुद्राय अतलरुद्राय
మనం స్వామివారు ఈ గృహలోనే కొలువై ఉంటారు. ఈ రంధ్రం ద్వారా లోపలికి దిగి మనం అందరం దర్శనం చేసుకోవాలి.
सुतलरुद्राय महातलरुद्राय रसातलरुद्राय तलातलरुद्राय पातालरुद्राय नमो नमः।
ఈ గృహలోనే స్వామివారు ఈశిలకే దక్షిణాభిముఖమై కొలువై ఉన్నారు. అందరూ చూడండి. సుమారుగా ఇది 18 ఫీట్ల పొడుగుతోటి ఉంటది. ఇదే వీరభద్ర స్వామి వారు, ఈ గృహలో ఉన్నటువంటి స్వామివారు. ఇది కొన్ని వేల సంవత్సరాలకు పూర్వమే ఇక్కడ ఉన్నది. ఇక్కడ దాకా భక్తులు ఎక్కలేరని కింద ఒక చిన్న ఆలయాన్ని నిర్మించి అది ఉత్తరముఖంగా అక్కడ నిర్మించారు. స్వామివారు ఉత్తరం దిక్కు చూస్తారు. ఇక్కడున్న స్వామివారు పశ్చిమముఖమై ఉంటాడు. ఈ పశ్చిమముఖం కూడా ఇక్కడ పీస్పల్లె గ్రామ శివారులో ఉన్నటువంటి మల్లికార్జున స్వామి వారిని కరెక్ట్ చూస్తా ఉంటది ఈ స్వామివారి ఫేస్. ఇగో చూడండి, ఇక్కడ స్వామివారి చేతిలో, వీరభద్ర స్వామివారి చేతిలో బల్లెం ఉంటుంది. ఇగో ఇది బల్లెము, ఇది ఖడ్గము. ఇది స్వయంభూగా ఉన్నది కాబట్టి ఈ విధంగా మనకు కనిపిస్తుంది. మన విగ్రహాలలో చూస్తే చెక్కిన విగ్రహాలు ఉంటాయి కాబట్టి అట్లుండగా స్వయంభూ మాత్రం ఈ విధంగానే ఉంటాయి. దీన్ని పట్టుకొని మన పూర్వీకులు వెలిశాడు స్వామివారని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ స్వామివారికి మనం అభిషేకం చేసుకుంటాం. ప్రతి సంవత్సరం లాగానే ఇక్కడ ఈ రోజు అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలు ఇచ్చి స్వామివారిని మొక్కుకొని వెళ్తాం.
భైరవ రుద్రాయ మహారుద్రాయ కాలరుద్రాయ కల్పాంతరుద్రాయ వీరరుద్రాయ రుద్ర రుద్రాయ ఘోర రుద్రాయ అఘోర రుద్రాయ మార్తాండ రుద్రాయ అండ రుద్రాయ బ్రహ్మాండ రుద్రాయ చండ రుద్రాయ ప్రచండ రుద్రాయ దండ రుద్రాయ శూర రుద్రాయ వీర రుద్రాయ భవ రుద్రాయ భీమ రుద్రాయ అతల రుద్రాయ వితల రుద్రాయ సుతల రుద్రాయ మహాతల రుద్రాయ రసాతల రుద్రాయ తలతల రుద్రాయ పాతాళ రుద్రాయ నమో నమః. భైరవ రుద్రాయ మహారుద్రాయ కాలరుద్రాయ కల్పాంతరుద్రాయ వీరరుద్రాయ రుద్ర రుద్రాయ ఘోర రుద్రాయ అఘోర రుద్రాయ మార్తాండ రుద్రాయ అండ రుద్రాయ బ్రహ్మాండ రుద్రాయ చండ రుద్రాయ ప్రచండ రుద్రాయ దండ
ఇదే ప్లేస్ లో పూజ్య గురు ఉమేష్ స్వామీజీ గారు ధ్యానం చేసుకోవడం జరిగింది ఈ గుహ లోపల. అలాగే ఈ గుహ లోపల ఒక 6 నెలలు ధ్యానం చేసుకున్నాడు ఉమేష్ స్వామీజీ గారు 2006 నుంచి, చిన్నతనం నుంచే. అలాగే ధ్యానం చేసుకుంటున్న సమయంలో ఇక్కడ వెలిసినటువంటి వీరభద్ర స్వామివారి దర్శన భాగ్యం కలిగింది. అలాంటి స్వామివారికి చాలా సంతోషమైన విషయం. అలాగే ఇక్కడికి మా ఊరు నుంచి ఒక 11 మంది యువత స్వామివారి యొక్క అనుగ్రహంతో రావడం జరిగింది, దర్శనం చేసుకోవడం జరిగింది. మా జన్మ యొక్క సార్థకం జరిగిందని మేము అనుకుంటున్నాం. అలాగే ఇంకెంతో మంది ఉన్న చిగురుమామిడి గ్రామ యువత ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని స్వామివారి యొక్క ఆశీర్వాదం తీసుకొని జన్మ సార్థకం చేసుకుంటారని అనుకుంటూ, ఇలాంటి యొక్క మంచి క్షేత్రాన్ని మనం చూడాలని, చూసి ఇంకా ఇతరులకు చెప్పాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఇలాంటి యొక్క క్షేత్రాన్ని దర్శించుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది.
వీరభద్ర స్వామి దయ వల్ల దిగ్విజయంగా దర్శనం కంప్లీట్ చేసుకొని కొండ నుంచి కిందికి దిగి అందరం ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. అందరికీ క్షేమంగా కిందికి దిగడం జరిగింది. జై వీరభద్ర స్వామికి, జై వీరభద్ర స్వామికి. మళ్ళీ ఇదే విధంగా ఈ మళ్ళీ వచ్చే సంక్రాంతికి స్వామివారి దర్శనానికి రావడం జరుగుతుంది. ఈ ఇంతే మంది కాకుండా ఇంకా కొంతమంది యువతను ప్రోత్సహించి వారిని కూడా తీసుకురావడం జరుగుతుంది.